ఇప్పుడు టిఆర్ఎస్ అంటే వాళ్ళు అప్పుడు ఏం పనులు చేయలేదు కాబట్టి వాళ్ళ మీద పెడతాండు ఇప్పుడు నువ్వు దేని మీద పెడతాను నేను వాళ్ళ పైన పెడతాను నువ్వు చేసిన వాళ్ళ నేను పెడతాను ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ను విమర్శించుడే కడతా నువ్వు నువ్వు నీ కాంగ్రెస్ పైన ఏడ చూపించిన చూపి నీ ఎడ పెట్టిన చెప్పు తమిళ ఇటు ని చెప్తా నా అన్న నీ ఓ నీ పార్టీ మనం చెప్తే అది పెట్టుకోగా నీ కాంగ్రెస్ ఇది చేసిందా అది చేసినా కాంగ్రెస్ మీద పెడితే మాత్రం కొద్దిగా సీరియస్ యాక్షన్ ఉంటది వాళ్ళను తర్వాత బాధపడదు సరే వాళ్ళు కూడా పెట్టద్దు చెప్పు రే పాత పెట్టితే మేము పెడతాము వాళ్ళు పెట్టం కాబట్టి మేము పెడతాం కాబట్టి వాళ్ళు కూడా పెట్టద్దు మేము పెట్టము మరి నువ్వు అట్లా పెడితే నీ మొత్తం నువ్వు కాంగ్రెస్ ను విమర్శిస్తున్నట్టే ఉన్నది మరి ఇక్కడ రేవంత్ రెడ్డి సోనియా గాంధీ విమర్శించినట్టు పెడుతున్నావు మరి నువ్వు రేవంత్ రెడ్డి సోనియా గాంధీ వాళ్ళు ఏం లేదు నువ్వు విట్టినావరీ గత కొడుకు ఎందుకుతాయ్ నీకు అదే వాళ్ళు పెడుతున్నా వాళ్ళు మేము పెడుతున్నాము ఆపడు ఎందుకు ఆపరన్నాలు ఆపడు మేము కూడా అట్లా పెడతాం అన్న పాటి తరపున పల్సర్ పెడతలేం కదా ఇప్పుడు మరి నీకు నైతే మాత్రం అలా ఎవరిని అడగొద్దు ఏంటిదే ఏమవుతుంది అన్న ఏమన్నా అయితే సరే చూద్దాం తీయ అన్న అంతే ఓకే అయితే ఆ ఓకే ఓకే సరే అన్న నేనే వచ్చి ఇప్పుడు టిఆర్ఎస్ అంటే వాళ్ళు అప్పుడు ఏం పనులు చేయాలి కాబట్టి వాళ్ళ మీద పెడతాండు ఇప్పుడు నువ్వు నువ్వు దేని మీద పెడతాను నేను వాళ్ళ పైన పెడతాను నువ్వు చేసిన పలుతారు మేము పెడతాను ఇప్పుడు దాన్ని కాంగ్రెస్ నువ్వు విమర్శించడం ఎక్కడ మీ నువ్వు నువ్వు నీ కాంగ్రెస్ పైన ఏదో చూపించిన నా చూపి నీ ఏదో పెట్టినా చెప్పు తమ్మి ఇటు నీకు నేను చెప్తానా అన్నా నీ గో నీ పార్టీ ఏమైనా చెప్తే అది పెట్టుకో గానీ కాంగ్రెస్ ఇది చేసిందా అది చేసిన కాంగ్రెస్ మీద పెడితే మాత్రం కొద్దిగా సీరియస్ యాక్షన్ ఉంటది మళ్ళా నువ్వు తర్వాత బాధపడద్దు సరే వాళ్ళు కూడా పెట్టద్దా చెప్పు పాత పెట్టతే మేము పెడతాము వాళ్ళు పెట్టాము కాబట్టి మేము పెడతా అన్నాం కాబట్టి వాళ్ళు కూడా పెట్టద్దు మేము ఆ మరి నువ్వు అట్లా పెడితే మొత్తం నువ్వు కాంగ్రెస్ ను విమర్శిస్తున్నట్టే ఉన్నాయి మరి ఇక్కడ రేవంత్ రెడ్డి సోనియా గాంధీ విమర్శించినట్టు పెడుతున్నావు మరి నువ్వు రేవంత్ రెడ్డి సోనియా గాంధీ వాళ్ళు ఏం లేదు నువ్వు నీ గత కొడుకు ఎందుకుతా నీకు అరే వాళ్ళు పెడుతున్నా వాళ్ళు పెడుతున్నారు మేము పెడుతున్నాము ఆపడు ఎందుకు ఆపరన్నాడు ఆపాడు మేము కూడా పెడతాం అన్న పాటి తరపున పెట్టలేము కదా ఇప్పుడు మరి అన్నీగా అయితే మాత్రం మళ్ళ ఎవ్వల్ని అడగొద్దు నువ్వు ఏంటి సార్ ఏమైతది అన్నా ఏమన్నైతే సరే చూద్దాం తియన్నా అంతా ఓకేత ఆ ఓకే ఓకే సరే వౌన నేనే వస్తా పట